Welcome to today news.
బీసీల అభివృద్ధి తెలుగుదేశంతోనే సాధ్యమైంది అనే మాట చాలాసార్లు విన్నాం. కానీ ఇప్పుడు బీసీలను ముంచుతుంది తెలుగుదేశం పార్టీ అని మండిపడుతున్నారు బీసీ నాయకులు. ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ కోటా ఉంది. జనరల్ కేటగిరీలో ఓసీల హవా కొనసాగుతుంది. మరి అధిక శాతం ఉన్న బీసీలను ఎందుకు విస్మరిస్తున్నాయి పార్టీలు? అధిక జనాభా ఉన్న వెంకటగిరి నియోజకవర్గంలో ఒక బీసీ నాయకుడు పోరాట స్ఫూర్తికి ప్రాధాన్యత ఇవ్వని పార్టీపై అసమ్మతి సెగలు ఇలా ఉన్నాయి. నియోజకవర్గంలోని బాలాయపల్లి మండల కేంద్రంలో బీసీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వెంకటగిరి నియోజకవర్గానికి బీసీలలో ఎంతో ప్రాధాన్యత ఉన్నా కొత్తగా ఒక్కసారి కూడా బీసీ అభ్యర్థి ఎమ్మెల్యే అవ్వలేదు. కొత్తగా ఏర్పడ్డ తిరుపతి జిల్లాలో అయినా బీసీలకు అవకాశం ఇస్తారని ఆశపడ్డాం. కానీ చాలా ద్రోహం చేశాయి పార్టీలో. ఇప్పటికీ అవకాశం ఉన్నందున జిల్లాకి ఒక స్థానమైనా బీసీలకు కేటాయించాలని బీసీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నుండి బీసీ అభ్యర్థి మస్తాన్ యాదవ్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల మనసు గెలుచుకున్న నాయకుడిగా ఎదిగారు. నియోజకవర్గంలో అలాంటి వారికి అవకాశం ఇస్తే గెలుపు ఖాయమంటున్నారు బీసీ నాయకులు. ఈ కార్యక్రమంలో మనవరపు వెంకటరత్నం, మారెళ్ల వెంకటాద్రి, గెరటి చెంచయ్య యాదవ్, చెంచుకిష్టయ్య, సత్తల గిరిప్రసాద్, పొట్టా పెంచలయ్య, బొలిగర్ల పెంచలయ్య, నల్లిబోయిన శ్రీనివాసులు, ఇంకా మరికొందరు బీసీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు జయహో బీసీ కార్యక్రమాన్ని అన్ని మండలాల్లో కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా నేను ఒకటే చెప్తూ ఉన్నా, వెంకటగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా 9 సార్లు ఎలక్షన్ జరిగితే అధికంగా తెలుగుదేశం పార్టీ వెంకటగిరి నియోజకవర్గంలో విజయం సాధించడం జరిగింది. దానికి ప్రధాన కారణం వెంకటగిరి నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గం ఎక్కువగా ఉండడం వలన. అయితే తిరుపతి ఇట నెల్లూరు రెండు జిల్లాలు తీసుకున్నట్లయితే బీసీలకి ఒక సీటు కూడా ప్రకటించలేదు. అయితే మేము ఒకటే కోరుకుంటున్నాం, మా అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఒకటే విన్నవించుకుంటున్నాం, వెంకటగిరి నియోజకవర్గాన్ని బీసీలకు కేటాయించాలని చెప్పి విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే అందరూ కూడా చెప్తూ ఉన్నారు, పార్టీలో కూడా ఎక్కువగా వినిపిస్తుంది తెలుగుదేశం పార్టీ బీసీల పక్షపాతి అని. అలానే బీసీలు తెలుగుదేశం పార్టీ బీసీ పుట్టినిల్లు అని చెప్పి చెప్తూ ఉంది. కాబట్టి మేము ఒకటే కోరుకుంటున్నాం, నారా చంద్రబాబు నాయుడు గారిని అలానే నారా లోకేష్ గారిని ఒకటే కోరుకుంటూ ఉన్నాం, వెంకటగిరి నియోజకవర్గంలో బీసీలకి టికెట్ ఇవ్వాలి. వెంకటగిరి నియోజకవర్గం గెలవాలి అంటే, టీడీపీ గెలవాలి అంటే అది బీసీలతోనే సాధ్యం అవుతుంది అనే ఉద్దేశాన్ని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చినటువంటి ఇక్కడ తెలుగుదేశం పార్టీ బీసీ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. Thank you.
Telugu Desam party
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 స్థానాల్లో ఒక స్థానం బీసీకి కేటాయించవలసిందిగా కోరుతున్నాము. బీసీలకి పెద్దపీట వేసిన ఘనత తెలుగుదేశం పార్టీ. ఎన్టీ రామారావు కూడా బీసీలు వెన్నుముక పార్టీకి ఎప్పటి నుంచో బీసీల పార్టీ కష్టపడి పనిచేస్తారు. బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా బీసీలు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి పనిచేస్తారు. వాళ్ళకి మంచి పదవులు ఇచ్చి సముచిత స్థానం కల్పించే వాళ్ళని. బీసీలకి వెంకటగిరిలో 40% బీసీల శాతం ఉన్నది కాబట్టి వెంకటగిరి నియోజకవర్గాన్ని బీసీలు కేటాయించవలసిందిగా కోరుతున్నాము.
తెలుగుదేశం పార్టీ తరఫున డాక్టర్ బొలిగర్ల మస్తాన్ యాదవ్ తరఫున వెంకటగిరి కాన్స్టిట్యూషన్ సీట్ అనేది ఈ దినం బీసీలకు ప్రకటించాలని బీసీలంతా బాలాయపల్లి మండల హెడ్ క్వార్టర్లో ఈరోజు నిరసన తెలియజేస్తున్నాము. కాబట్టి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం అధ్యక్షులు బీసీల మీద దయ ఉంచి ఈ దినము మా ఎన్నో సంవత్సరాలుగా బీసీలు వెంకటగిరి మీద ఎదురు చూపులు చూస్తూ ఉంటున్నాము. ఈసారి వస్తుంది, పైసారి వస్తుంది, ఆ పైసారి వస్తుంది అని ఎదురు చూసి చూసి కళ్ళు కాయలు కాస్తున్నాయి. కాబట్టి ఇకనైనా మా మీద దయ ఉంచి మా మీద ఏదో బీసీలకి కొత్త చట్టాలు తెస్తామని ఏదో చేస్తామని చెప్తున్నారు. అవి కాదు, మాకు ఈరోజు వెంకటగిరి సీటు డాక్టర్ మస్తాన్ యాదవ్కి ఇచ్చి మా అందరికీ మేలు చేకూర్చాలని కోరుకుంటున్నాం. ఇట్లు మన్నారపు వెంకటరత్నం.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి మా బీసీ సోదరులందరి తరపున ఒక చిన్న మనవి. 1982 నుంచి తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి వెంకటగిరిలో 9 సార్లు తెలుగుదేశం పార్టీ పోటీ చేయడం జరిగింది. ఇప్పటి వరకు బీసీలకి ఒక్కసారి కూడా అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు బీసీలకి పెద్దపీట వేస్తానని చెప్పడం మాకందరూ కూడా గర్వకారణంగా ఉంది. ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కానీ తిరుపతి జిల్లాలో కానీ ఎక్కడా కూడా ఇప్పటి వరకు బీసీలకి ఇవ్వలేదు. వెంకటగిరి నియోజకవర్గం నుంచి ఈసారి ఖచ్చితంగా బీసీకి ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు లోకేష్ బాబు గారికి తెలియజేస్తున్నాం. ఎందుకంటే వెంకటగిరి నియోజకవర్గంలో ఎక్కువ శాతం బీసీ ఓట్లు ఉన్నాయి. ఆ బీసీ ఓట్లతోనే తెలుగుదేశం పార్టీ 5 సార్లు గెలవడం జరిగింది. ఈ ఒక్కసారి బీసీలకు ఇచ్చి తెలుగుదేశం పార్టీ బీసీల పుట్టినిల్లు అనే ఒక నినాదంతో మనం ముందుకు వెళ్తున్నాము.
అన్ని 175 నియోజకవర్గాల్లో కూడా జయహో బీసీ కార్యక్రమాలు పెట్టి బీసీలని ఎంకరేజ్ చేస్తున్నాం. కాబట్టి ప్రతి జిల్లాలో కూడా బీసీలకి ఒక సీట్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలని మా బీసీ సోదరులందరి తరఫున తెలియజేస్తున్నాం. జై బీసీ, జై హో బీసీ, జై బీసీ, జై హో బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వేదిక మీద కుర్చీలకే పరిమితం కాకుండా అసెంబ్లీలో కూడా అవకాశం ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారిని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాము. అదే కాకుండా వెంకటగిరి నియోజకవర్గంలో బీసీలు అత్యధిక శాతం ఉన్నారు. గత 82 నుంచి పార్టీ ఆవిర్భావం నుంచి ఒక్కరికి ఇచ్చిన పాపాన్ని పోలేదు. కాబట్టి ఒక్కసారైనా బీసీలకి, చదువుకున్న వారికి, అందరు కలుపుకోబోయే వాళ్ళకి, స్థానికంగా ఉండే లీడర్లకి ఒక్కసారైనా అవకాశం ఇచ్చి పార్టీ ఉనికిని కాపాడుకోవాల్సిందిగా మేము ఈ సభా వేదిక నుంచి నా అధిష్టానానికి తెలియజేస్తున్నాము.